నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి మండల కేంద్రమైన స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం మండల అధ్యక్షులు తనూజ శివారెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హాజరయ్యారు. మండలంలోని వివిధ శాఖ అధికారులతో నిర్వహించిన ఈ సమావేశంలో జంగాలపల్లి సర్పంచ్ పాలూరు ప్రమీల ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఎదుట కన్నీరు పెట్టుకున్నారు. తమ పంచాయతీకి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలను సొంత నిధులు ఖర్చు చేసి పూర్తి చేశామని చెప్పుకొచ్చారు. తమ గ్రామంలోని ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ను కొనసాగించాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముందు కన్నీరు పెట్టుకున్నారు. నూతన ప్రభుత్వం రాగానే గ్రామాల్లో నాయకత్వం మారడంతో గ్రామీణ ఉపాధి హామీ పథకంలోని ఫీల్డ్ అసిస్టెంట్ల మార్పునకు నూతన ప్రభుత్వం తెరతీయడంతో సర్పంచ్ ప్రమీలకు ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వెంకటగిరి రూరల్ మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, యూనిట్ ఇన్ఛార్జీలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వెంకటగిరి పట్టణ మరియు రూరల్ తెలుగుదేశం నాయకులు, అనుబంధ కమిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాధ. నేను 2021లో మామూలుగా సర్పంచ్, మేము బెంగళూరులో ఉంటున్నాము. జంగాలపల్లి బాగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి మా హస్బెండ్ కోరిక సార్ ఎప్పటి నుంచో. అక్కడే జాబ్ని వదిలేసుకొని మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత సర్పంచ్గా వేస్తే సర్పంచ్గా మేము గెలిచాము సార్ బాగానే. గెలిచిన తర్వాత ఊరిని అభివృద్ధి చేద్దామని చెప్పి మాకు చాలా కోరిక ఉందన్నమాట. వచ్చిన వాళ్ళంతా తినేసే వాళ్ళే కానీ ఊరికి ఏదైనా చేద్దామనే మైండ్ ఒక్కరికి కూడా లేదనమాట. సరే, ఫస్ట్ ఇంకా జరుగుతూ ఉంది. ప్రజలు వచ్చి ఫీల్డ్ అసిస్టెంట్ గురించి సరిగా లేదు అనగానే మేము ఫీల్డ్ అసిస్టెంట్ గురించి మామూలుగా చెప్పడం జరిగింది పెద్దలకి. చెప్పిన తర్వాత అంటే మామూలుగా నేను వైఎస్ఆర్సీపీలోనే గెలిచాను సార్. నేను మామూలుగా నా పార్టీ తరఫున వాళ్ళే నాకు కొంచెం వేరే విధానంలో ట్రై చేశారు. అప్పుడు కూడా నేను ఫెయిల్ అయిపోయాను. ఏంది, ఫీల్డ్ అసిస్టెంట్ని నేను ఎవరిని పెట్టలేకపోయాను. ఏంటంటే చనిపోయిన వాళ్ళ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద తినేయడం జరుగుబాటు అయిందనమాట. తర్వాత మళ్ళీ నేనేం చేశాను, నేనేం చేయలేకపోయాను సార్, ఫీల్డ్ అసిస్టెంట్ని మార్చలేకపోయాను. సరే, వాళ్ళు ఆ మనిషిని కాకుండా వేరే మనిషిని పెడదామని చెప్పి వాళ్ళే నిర్ణయం తీసుకొని వేరే మనిషిని పెట్టారు సార్. అప్పుడు కూడా కరెక్ట్గా లేదు, ఆ మనిషి చనిపోయారు, అతను చనిపోయారనమాట. సరే, దీని గురించి మళ్ళీ నేను ఒక సర్పంచ్గా పీడీ సార్తో మాట్లాడడం జరిగింది సార్. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఈ 3 సంవత్సరాలు నేను చాలా అడగడం జరిగిందనమాట. సార్ వాళ్ళు అందరూ మేడం వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు లేడీ సర్పంచ్ కదా, మీకు లేడీనే ఉండాలి అని చెప్పారు. సరే, వేరే వాళ్ళని పెడితే ఇబ్బంది అని చెప్తున్నారు కదా ప్రజలు, అందుకని మా ఇంట్లోనే మా చెల్లిని పెట్టాను సార్. అమ్మ అంటే నా తోడు కోడలు, అమ్మాయికి తండ్రి లేడు, తల్లి లేరు, ఎవరు లేరు. అమ్మాయికి సరే ఏదో మనం చేద్దామని చెప్పి ఇచ్చాను. ఈ పొద్దు నేను వైసీపీ ఇప్పుడు ఎలక్షన్ జరిగింది కదా సార్, మేము ఎంతో చేసాం, చేస్తేనే ఈ పొద్దు వైసీపీ వచ్చింది జంగాలపల్లిలో. కానీ నేను దాని గురించి ఎక్కువ నేనేం చెప్పట్లేదు, నేనేం చేయలేకపోతున్నానే అని ఒక బాధ సార్. ఈ పొద్దు కూడా ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఇంత ఆలోచించి నా భర్తకి ఈ పొద్దు పారాలసిస్ వచ్చింది. ఇంత ఆలోచనతో నేనేం చేయలేకపోతున్నాను సార్. ఈ పొద్దు కూడా ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఊళ్ళో వాళ్ళు నాకు ఆ ఫీల్డ్ అసిస్టెంట్ నేనున్న 2 సంవత్సరాలు నా ఫీల్డ్ అసిస్టెంట్ ఆ అమ్మాయికి ఏదో ఒకటి జరగాలని చెప్పి నా కోరిక సార్.
ఏంటి అభివృద్ధి చేయాలి అంతే కదా.
మీకు నేను సహాయం చేస్తానని చెప్పి నేను వచ్చాను.
ఏదో ఒక ఉపాధి కల్పిస్తాం, ఇబ్బంది లేదు.
నా కాదు సార్,
చెప్పు చెప్పు.
అమ్మాయి మా చెల్లె సార్.
చెల్లా అమ్మా,
చెల్లె ఏంటంటే అమ్మాయికి తండ్రి లేడు, తల్లి లేదు, ఏదో
నీకు ఉపాధి ఎక్కడ కావాలా? ఉపాధి కావాలి అంతే కదా. ఆ అమ్మాయికి ఉపాధిని కల్పిస్తా.
అమ్మాయికి కావాలి సార్ ఉపాధి అని అంటే. ఆ ఫీల్డ్ అసిస్టెంట్ మీ దగ్గర మామూలుగా ఊర్లో వాళ్ళు దీనిని ఏదో చేయడం జరిగింది. నాకేంటంటే ఇతను ఏంటంటే ఆలోచన చేసి పెట్టుకున్నాడు మా హస్బెండు. ఇప్పుడు దాకా ఈ 3 సంవత్సరాల్లో జరగంది వచ్చిందిలే అని అనుకుంటే మళ్ళీ దీన్ని మళ్ళీ పోయిందే అని చెప్పి ఒక నెల ముందు బాగా ఆలోచించి అతనికి పెరాలసిస్ వచ్చేసింది సార్. ఇప్పుడు కూడా నేను మీరు నాకు సహాయం చేస్తారు, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ నేనున్న 2 సంవత్సరాలు ఉండిస్తారనే నమ్మకంతో నేను వచ్చాను సార్. అంతేగాని నా గట్టిగా కోరుకుంటున్నాను నేను, మీరు నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో కోరుకుంటున్నాను. నేనున్న 2 సంవత్సరాల తర్వాత ఎవరున్నా పర్వాలేదు సార్, ఎందుకంటే నా భర్త కోసం నా ఇంత కష్టపడి కోట్ల ఆస్తిని నేను పోగొట్టుకున్నాను సార్. ఈరోజు ప్రతిదీ చేయించాను. గుంటలు మెట్లుగా ఉండే ఊరిని 300 ట్రక్కు మట్టితో సదరం చేపించాను, గుళ్ళు కట్టించాం, మళ్ళీ రచ్చలు కట్టించాం. రూపాయి ఆదాయం లేదు సార్ నాకు. ఈ పొద్దు ఏమీ లేని పరిస్థితి నాకు. నా భర్తకి జాబు కూడా లేదు, పోయింది. 3 నెలల నుంచి నేను ఏదో జరుగుతుందో 15 మందిని సాకాలి సార్ నేను. నా భర్త 15 మందిని సాకాలి. సరేలే ఆ అమ్మాయికి ఏదో 10,000 ఎంతో వస్తుందిలే, అది వచ్చినా సరే మన దగ్గరికి రాకుండా వాళ్ళు ఏదో గడుపుకుంటారులే అని అంటే ఈ పొద్దు అది కూడా పోయే పరిస్థితిలో ఉంది అని చెప్పేదానికి మీకు గొప్ప మనసు ఉంది అని చెప్పారు కాబట్టి ఈ పొద్దు నేను ఏ పార్టీలో ఉన్నా గెలుస్తాను. ఎందుకంటే నా ప్రజలు నా మీద నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి మంచి చేసింది ఊరికి, ఈ అమ్మాయిని గెలిపించాలా అనుకున్నారు కాబట్టి వాళ్ళు గెలిపించేస్తారు ఈరోజు కూడా నన్ను. కానీ నేను మీకోసం మీరు నాకు సహాయం చేస్తారని చెప్పి నేను వచ్చాను. మీరు గొప్ప మనసు చేసుకొని ఈ 2 సంవత్సరాలు ఉండించాను సార్. ఎందుకంటే నా భర్త కోసం నేను అడుగుతున్నా. అతను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. కావాలంటే నేను అన్నీ తెచ్చాను సార్, మెడికల్ సర్టిఫికేట్లు అన్నీ తెచ్చాను.
ఈ 2 సంవత్సరాలు ఉండిచ్చండి. నేను అడిగే ఈ ఒక్క కోరిక తీర్చండి సార్. ఎందుకంటే నా భర్త కోసం మిమ్మల్ని అడుగుతున్నా.
మాట్లాడతా.
2 సంవత్సరాలు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ని ఉండిచ్చండి. తర్వాత మీరు ఏమైనా చేయండి సార్. ఎందుకంటే నా భర్త నాకు కావాలి. ఈ పొద్దు ఏ చేసినా కానీ ఆ ఫీల్డ్ అసిస్టెంట్ ఫీల్డ్ అసిస్టెంట్ అనే మైండ్లో పడిపోయి ఇట్లా అయింది. మీరు గమనించండి సార్ కొంచెం.
మాట్లాడతాను.
మీరు సహాయం చేస్తారని గొప్ప మనసుతో వచ్చాను నేను. నాకు చేస్తారని నమ్మకం సార్.
సరే,
మీరు నాకు నమ్మకంగా కల్పించండి సార్. ఇస్తాను అని నమ్మకంతో చెప్పండి సార్. నేను నాకు 2 సంవత్సరాలు సార్, ఈ 2 సంవత్సరాలు ఉండిచ్చండి.
మాట్లాడదాంలే, చెప్తాను కదా. సరే, మాట్లాడదాం.
తర్వాత మీరు ఏమైనా చేయండి సార్, నేను ఒప్పుకుంటాను. మీరు ఆ హామీ నాకు ఇవ్వండి సార్, ఇస్తాను అని.
చెప్పావు, విన్నాను. ఇంకో పక్క కూడా విని నేను చేస్తాను. ఇంకో పక్క కూడా చేస్తాను అన్నాడు.
2 సైడ్స్ విని చేస్తాను అంటున్నారు.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం.
అందుకని ఈ ఒక్కటి నాకు కల్పించాలని నిజంగా మీ కాళ్ళు, ఎందుకంటే
సర్లే, పర్లేదు, అక్కర్లేదు, చెప్పాను కదా.
Thank you sir. ఉంటా సార్.